గురు జయగుడు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతుగ్రహాలు అంటే ప్రస్తుతం రాహు మేనరాశి నుంచి కుంభరాశిలోకి కేతు రాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే పద్దెనిమిది నెలలో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం సాధారణంగా రాహుకేతువులు ఒక వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాసులు మారడం జరుగుతూ ఉంటుంది అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పటికి కూడా రాహు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాలని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉండదు అంటే కేతువు జ్ఞానకారకుడు వైరాగ్యకారకుడు అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం కాబట్టి సాధారణంగా కేతు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది అంటే రాహు హెడ్ అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని సంపదంతా తన సొంతమే కావాలని తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది రాహు అంటే కేవలం తల అది ఆకాశం నుంచి భూమిలోకి అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది మరి కేతు అలా కాదు కేతువు కేవలం మొండె భాగం మాత్రమే అంటే తల లేకుండా కేవలం మొండె మాత్రమే ఉంటుంది మరి కేతు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు ఏ కోరిక ఏ మో వ్యామోహం ఉండదు మరి అందరూ బాగుండాలి అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది దాని తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీసులు తప్పగా ఉండవలసిందే అయితే రాహు కేతువు రెండు ఎదురెదురు రాసుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహు కేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మే నెల పద్దెనిమిదవ తారీఖున మారబోతున్న కేతుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు సప్తమ స్థానంలోకి మారబోతున్నాడు ఇది సప్తమ స్థానం అన్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మరి జాతకుడు యొక్క వైవాహిక జీవితం ఎఫ్ఐర్సు పెళ్ళి అలాగే ఉద్యోగం అతని యొక్క వ్యాపార వ్యవహారాలు ఇవన్నీ కూడా సప్తమ స్థానం చెప్తూ ఉంటుంది అంటే సప్తమం అన్నది దశమాత దశమం కాబట్టి వృత్తి స్థానం అవుతుంది భార్యాభర్తల యొక్క సర్టిఫైడ్ అంటే మంచి వివాహ బంధానికి సంఘం ఆమోదించే విధంగా న్యాయ సమ్మతంగా భార్యాభర్తలు కలిసి జీవించాలంటే సప్తమ స్థానం కూడా చాలా బలంగా ఉండాలి ఒక విధంగా ఆధ్యాత్మిక చింతనకి మంచి జ్ఞానానికి విజ్ఞానానికి బ్రహ్మచర్యానికి ఒక నియమానికి కూడా కేతు కారణమవుతూ ఉంటాడు సాధారణంగా ఈ కేతు జాతకంలో కేతు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువగా వైరాగ్య జీవితాన్ని గడపడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడో ఏదో ఒక నోములు పూజలు పునస్కారాల పేరుతో ఉపవాసం ఉంటూ శరీరాన్ని బాగా శుష్కింపజేసుకొని మరి మంచి ఖరీదైనటువంటి బట్టలు కాకుండా సాధారణమైనటువంటి చీరలు అవి కట్టుకొని ఒక భక్తిభావం ఉట్టిపడేలాగా కనబడుతూ ఉంటారు అంటే ఇప్పుడు ఏమైందంటే మనకి ఈ కుంభరాశి వారికి సప్తమ స్థానంలోకి కేతువు రావడం వల్ల ఈ విధంగా జాతకుడు యొక్క జాతకురాలి యొక్క జీవిత భాగస్వామి ఇటువంటి వైరాగ్యానికో ఏదన్నా ఒక దీక్ష తీసుకొని ఆ దీక్షలో ఉంటూ సంసార జీవితానికి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంసార బంధానికి దూరంగా ఉంటూ ఏదో ఒక వంకతో ఈ సంసార జీవితాన్ని అవాయిడ్ చేయడం జరుగుతూ ఉంటుంది కొంతమంది ఏంటంటే అసలు జీ సంసారాన్నే పట్టించుకోకుండా వేరే విధంగా వాళ్ళు ఏదన్నా ఆధ్యాత్మిక రంగంలోనూ వృత్తిలో చాలా బిజీగా ఉంటున్నాం కొంతమంది ఏంటంటే బాగా ఏదో ఒక రహస్య జీవితం గడుపుతూ భార్య పే దగ్గర ఏదో వ్రతంలో ఉన్నానో నోములో ఉన్నానో లేదంటే అనారోగ్యంగా ఉందని చెప్పి వేరే విధంగా వారి యొక్క సరదాలు సంతోషాలు తీర్చుకోవడానికి కూడా ఈ కేతుగ్రహం కారణమవుతుంటుంది అంటే అది ఎక్కువ శాతం ఉండదు కేతు సప్తంలో ఉండగా మళ్ళీ ఈ కేతుపైనే కుజ దృష్టో శని దృష్టో ఈ శుక్రరాహులు కలిసి ఉండవు ఇవన్నీ ఏర్పడినప్పుడు ఈ విధంగా ఏర్పడుతుంది కేవలం ఎటువంటి గ్రహాల ప్రభావం లేకుండా సప్తమ స్థానంలో కేతు ఉన్నప్పుడు జాతకుడు సాధారణంగా వివాహానికి కూడా అంగీకరించడం ఏదో బాగా పెద్దలు బలవంత పెట్టడం వల్ల వివాహానికి ఒప్పుకున్నప్పటికీ కూడా భార్యతో లేదంటే అమ్మాయి అయితే భర్తతో కొన్ని కండిషన్స్ పెట్టడం జరుగుతూ ఉంటుంది మనం కొంతకాలం దాకా ఫిజికల్గా కలుసుకోకూడదు మనం ఏదో ఒక ఇల్లు కట్టుకోవాలి మన పుట్టబోయే సంతానానికి వారికి ఒక పది కోట్లు ఇంకోటి ఒక పది కోట్లు సంపాదించాలి ఆ సంపాదించిన దాకా కూడా మనం పిల్లల్ని కనకూడదు అని ఒక కండిషన్ పెట్టి మళ్ళీ ఒకవేళ మనం కలుసుకుంటే సంతానం కలగచ్చు కాబట్టి ఏ విధ ఏదో విధంగా సంసార జీవితానికి దూరంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది ఇలా కొంతకాలం గడపడంతో ఈలోగా ఏమవుతుందంటే ఈ భర్త కానీ భార్య కానీ ఈ కండిషన్ పెట్టినతో ఎంతకాలం అనేది చూస్తాడు కొంతమంది విడాకులకి అప్లై చేస్తుంటారు కొంతమంది బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి అయితే వేరే పక్కదారులు కొట్టడం కూడా కారణం అవుతుంటుంది అంటే ఇది అంతరంగంగా ఎలాగ ఉండదు అంటే ఆ సప్తమ స్థానంలో భార్య అవచ్చు భర్త అవచ్చు ఆమె మనసులో ఏదో ఉంటుంది ఏదో విధంగా దూరంగా పెట్టాలని ఇటువంటి కండిషన్ని పెడుతూ సాధారణంగా ఇవన్నీ కూడా వివాహం తర్వాత ఫస్ట్ నైట్లోనే జరుగుతూ ఉంటాయి మరి కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేసి కొంతకాలం ఎదురు చూస్తుంటారు కొంతమంది మొదటి రోజే తెగదెంపులు చేసుకోవడం వలన పెళ్ళైన పదిహేను ఇరవై రోజులకే విడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ సప్తమ స్థానంలో ఎవరికైతే కేతు ఉంటాడో వాళ్ళు వివాహం చేసుకునే ముందు వారి యొక్క జీవిత భాగస్వామితో పెద్దవారైతే మాట్లాడవచ్చు అన్ని కండిషన్స్ కరెక్ట్గా మాట్లాడుకోవాలి పెళ్ళైన తర్వాత కాపురం ఏది ఇలా చేసుకోవాలి లేదంటే సంతానం కోసం ఎటువంటి అడ్డంకులు లేకుండా ఓ సంవత్సరం లోపల సంతానం కలగాలి ఈ విధంగా కండిషన్ పెట్టుకుని అవతల వారు ఒప్పుకుంటే చేసుకోవాలి తప్ప ఏదో అనుకుంటే మాత్రం అవతల వారికి ఏదో ఒక స్టోరీయో హిస్టరీయో బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల లేదా ఒక విధంగా మానసిక వ్యాధి ఉండడం వల్ల లేదంటే ఏదన్నా అనారోగ్య సమస్యను దాచిపెట్టి పెద్దవాళ్ళు చేయడం వల్ల ఇటువంటి మోసం ద్వారా కూడా వివాహం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు వారి జన్మజాతకంలో ఉంటే ఇలా జరుగుతుంది సప్తమ స్థానంలో కేతు వచ్చినప్పుడు అప్పటిదాకా అన్యోన్యంగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఏదో ఒక వ్రతమో నోమో పేరుతోనో ఈ విధంగా భార్యని లేదంటే భర్తని దూరంగా పెట్టడం ఫిజికల్గా కలవనివ్వకపోవడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా వైవాహిక జీవితానికి చాలా ఆటంకంగా కలుగుతుంది సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతు అందువల్ల కొంతవరకు గోచార రీత్యా మళ్ళా వచ్చినప్పుడు ఆల్రెడీ జాతకంలో కేతు సప్తంలో ఉంటే కంపల్సరిగా వాళ్ళు ఈ సమయంలో సరైనటువంటి గైడెన్స్ తీసుకోవడం కానీ సరైనటువంటి ఏమైనా వైద్యులను ఏమన్నా సంప్రదించి తగు విధంగా అంటే ఒక ఏదంటే ఈ మానసిక బలహీనత అనుకోవచ్చు ఇవన్నీ కేతు ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి కూడా కలిగిస్తూ ఉంటాడు అందువల్ల ఏంటంటే సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు వైవాహిక జీవితం చక్కబడే అవకాశం ఉంటుంది కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది అందుకని కంపల్సరిగా ఈ కేతు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి అంటే కేతు ఉంది ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళుతుంది బట్ ఏదైనా కేతు కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన సంకటనాశన స్తోత్రం చదువుకోవడం సంకష్టహార చతుర్థి రోజు కంపల్సరీగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదైనా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడు యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం ఎండు ఖర్జూరం అన్నది ఒక ఏడు ఎండు ఖర్జూరాలు అలాగే ఒక చిల్లర నాను పది రూపాయలదో ఇరవై రూపాయల నాణో తీసుకొని మరి అలాగే ఒక ఏడు మంది సాధువులకి అక్కడ అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక ఏడుగురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది కళలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కళ్ళలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లి పిల్లులు ఉంటాయి కదా దానికి చక్కగా పాలు నైవే అంటే నైవేద్యం కాదు పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు ఏమీ కుటుంబ విషయాలు ఏమీ పట్టించుకోవడం లేదు చాలా వైరాగ్యంగా ఉన్నాడు ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు అంతా పెంచుకున్నాడు బట్టలు మార్చుకోవటం లేదు స్నానం చేయడం లేదు అనుకున్నవాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఉంటాయి ఋషులు యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు వేసి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అలాగే మరి ది బెస్ట్ రెమెడీ అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అది లభించే అవకాశం ఉంది కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగాన చేస్తేనే ఫలితం వస్తుంది దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అరలీటర్ ఆవుపాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది ఈ స్వస్తి